మన తెలుగు బుల్లితెర రంగంలోకి యాంకర్స్గా అడుగుపెట్టి మంచి గుర్తింపు సంపాదించుకున్న ఒకప్పటి యాంకర్స్లో స్టార్ యాంకర్ ఝాన్సీ అని కూడా చెప్పాలి. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. బుల్లితెర రంగంలోకి ఓ సాధారణ యాంకర్గా అడుగుపెట్టి ఆ తర్వాత పలు డైలీ టీవీ సీరియల్స్లోనూ, అంతేకాకుండా యాంకర్గా మంచి గుర్తింపు, మరోపక్క వెండితెర రంగంలోకి అడుగుపెట్టి తెలుగులో ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ యాక్ట్రెస్గా మంచి చెప్పుకోదగ్గ పాత్రలతో సహజ సిద్ధమైన నటనతో మంచి గుర్తింపు సంపాదించుకుంటోంది. అలాంటి ఝాన్సీ ఈ మధ్య సినిమాల్లో మాత్రమే కాదు, పలు వెబ్ సిరీస్లో నటిస్తూ ఉంది. అంతేకాకుండా ఓ అడుగు ముందుకు వేసి డైరెక్టర్గా మారి ఏకంగా థియేటర్ ఆర్ట్స్లో డైరెక్టర్గా సొంతంగా తానే ఓ కథను రాసి దర్శకత్వం వహించి నటించి అలరించిన ఈ మధ్య కాలంలో వచ్చిన టిట్ ఫర్ టాట్ అన్న షో మంచి గుర్తింపుని తెచ్చిపెట్టింది. అలాంటి ఝాన్సీ ఏం జరిగిందో ఏమో కానీ ఇప్పుడు ఆవిడ ఇంట విషాదం నెలకొన్నది. కన్నీరు మున్నీరు అవుతూ నా బలాన్ని కోల్పోయాను అంటూ ఎమోషనల్గా ఆవిడ పెట్టిన ఓ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. మరి ఇంతకీ ఏం జరిగింది? ఆ వివరాల్లోకి వెళ్తే, తన కెరియర్ ప్రారంభించిన తొలినాళ్ళ నుంచి యాంకర్ ఝాన్సీ దగ్గర శ్రీను అనే వ్యక్తి పనిచేస్తూ ఉండేవాడట. అతడు తన దగ్గరికి ఓ హెయిర్ స్టైలిస్ట్గా రావడం మొదలుపెట్టి ఆ తర్వాత పర్సనల్ మేనేజర్గా, సెక్రటరీగా, ఇప్పుడు తనకి మేనేజర్గా మారి అన్ని విషయాలని దగ్గరుండి చూసుకుంటున్నట్ట. తనకి తన కుడిభుజం లాంటివాడని, ఎంతో బలం అని, చాలా ఫ్రెండ్లీగా ఉంటాడని, సొంత తమ్ముడిగా ఉండేవాడని, అన్నీ దగ్గరుండి తనకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా తన డేట్లు కావచ్చు, షూటింగ్స్ కావచ్చు, ప్రతి విషయాన్ని తానే దగ్గరుండి చూసుకునేవాడని, తాను అతన్ని ముద్దుగా సీనుబాబు అని పిలుస్తూ ఉంటానని, అలాంటి శ్రీను ఇక లేడు. సడన్గా గుండెపోటుతో 36 ఏళ్లకే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. జీవితం ఓ గాలి బుడగ లాంటిది అంటూ ఎంతో ఎమోషనల్గా మాట్లాడుతూ అతడి ఫోటోని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడం జరిగింది. ఇదిలా ఉంటే గత కొన్నాళ్ల క్రితమే యాంకర్ ఝాన్సీ తన తండ్రిని కోల్పోయిన నేపథ్యం, ఇప్పటికీ తన తండ్రిని గుర్తు చేసుకుంటూ అతడితో ఉన్న మూమెంట్స్ని షేర్ చేస్తూ తండ్రి లేని లోటు ఎవరూ తీర్చలేనిది అంటూ ఎప్పటికప్పుడు నాన్నతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూనే ఉంటుంది. అలాంటి ఝాన్సీ తన జీవితంలో ఇంకొక కీలక వ్యక్తి అయిన తన పర్సనల్ మేనేజర్, తన కుడి భుజం, తనకి ఎంతో బలాన్ని ఇచ్చే మోరల్ స్ట్రెంగ్త్ ఉన్న శ్రీను ఇక లేడు అంటూ ఆవిడ షేర్ చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది. ఇక ఇది చూసిన ప్రతి ఒక్కరూ యాంకర్ ఝాన్సీకి ధైర్యాన్ని చెప్తూ కమెంట్స్ పెడుతున్న నేపథ్యం. అదండి అసలు సంగతి. అలా యాంకర్ ఝాన్సీ తనకి ఎంతో సన్నిహితుడైన ఓ వ్యక్తిని కోల్పోవడంతో ఆమె షేర్ చేసిన విషయమే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.